Hi friends, good morning. ఈరోజైతే మా లూసీకి అయితే స్నానం పోస్తాడు. హాయ్ లూసీ, ఇగో హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. ఇక మా లూసీ షాంపూ ఇది చూడండి, అగో మూతి ఎంత వెనక పెట్టుకుంటుందో. ఇట్లారా కదా, ఇంక చూడు ఎట్లున్నదో. బుడ్డి బుడ్డిది బుడ్డి బుడ్డిది మొత్తం తడిచిపోయిందిరా, బుడ్డి బుడ్డి తడిచిపోయిందిరా, బుడ్డి బుడ్డి తడిచిపోయిందిరా. చి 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 చీ గలీజ్గా ఉంది. అగో వెనుక పోతుంది, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తాంది. చీ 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 బుడ్డి బుడ్డి లూసీ పాప కదా వద్దు. అలిగినవా అలిగినవా? వాకింగ్ తీసుకెళ్ళలే కదా నిన్ను, వాకింగ్ తీసుకెళ్ళకుండా లాల పూస్తాండా. ఇంకదా వద్దు ఇంకొద్దు. చూడండి, అయ్యో బెల్ట్ తీయలే కదా.
తీయాలి, లాస్ట్ తీయాలి.
ఇక చాలే పాపము, ఎంతసేపు పాపం వాటర్ పడంగానే దులుపుకుంటాను, వాటర్ పడంగానే దులుపుకుంటాను.
ఏయ్ ఆగు.
ఇంకా చాలులేండి పాపం. హెయిర్ ఫాల్ బాగా అవుతుంది మా లూసీకి, అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. లూసీ నీకు హెయిర్ ఫాల్ అవుతుంది కదా రా, ఒక చూడు ఎంత రాలిపోతుందో. ఎలు చెట్టు చూడురా, ఇటు చూడు, ఇటు చూడమ్మా, చూడు ఇటు చూడర్రే, ఎట్లున్నావురా, చీ గలీజ్ ఉన్నావురా, అందరు ఏమంటారా నిన్ను.
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
చీ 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 చీ. ఇంకా చాలు తీ పాపం,
ఆగు, ఇది అంతా ముడుతున్నది చాలు అంటే
హెయిర్ పోతలేదు, అవి చూడు జుట్టు అంతే పోతుంది.
పోతుంది మరి. ఎట్లా స్నానం చేసినాక పోదా?
అయ్యో పాపము. బుడ్డమూతి బంగారు తల్లి, చిక్కి తల్లి, చిన్ని తల్లి ఎట్లున్నావురా? అయ్యో నీ మొహం ఎంత ఉండే, ఎట్లున్నా చూడు, చీ గలీజుగా ఉన్నది అసలు. మా లూసీవేనా నువ్వు? ఇక మూతి మీద పోతావా? మూతి మీద పోయొద్దు పాపము.
మూతి మీద కడగకుంటే, మూతి కడగకుంటే అట్లే ఉంటుందా?
అసలు మా లూసీవేనా నువ్వు? మా లూసి టవల్ కూడా చూపిస్తా. ఫోర్ డేస్కి ఒకసారి అయితే లాలా పోస్తాం దీనికి. కిందికి అస్సలు వెళ్ళదు, మట్టికి ఎట్టు ఎక్కడికి దిగది, నేను దిగితేనే దిగుతుంది అంతే తప్ప. మార్నింగ్ ఈవినింగ్ అయితే వాకింగ్ కంపల్సరీ. ఈరోజు అయితే వాకింగ్ చేపియలే, ఇక అసలు ఉంటుందా ఇంట్లో ఉండదా చూడాలి. వాకింగ్ చేపిస్తే అది చూడండి ఎంత పోస్తాడో, అలా ఓపికకే మొక్కాలి మా సార్కి అయితే. నేను ఓన్లీ ఫుడ్ పెట్టే వరకే, ఫుడ్ కూడా తను చూసుకుంటాడు. నేను ఎప్పుడో ఒకసారి తను లేకపోతేనే నేను చూసుకుంటా అంతే తప్ప.
దానికి కూడా వాళ్ళ డాడీ కావాలి. అమ్మాయిలకు ఎవరికైనా వాళ్ళ డాడీ కావాలి, దీనికి కూడా వాళ్ళ డాడీ కావాలి. నేను అస్సలు అంటే నేను అస్సలు నచ్చదు దీనికైతే. రుచులు ఇటు చూడరా, ఒకసారి చూపెట్టురా, ఒకసారి చూపెట్టు, నువ్వు ఫేస్ చూపెట్టు ఒకసారి, వీళ్ళు చూస్తారట ఎట్లున్నావు చూడు. అసలు మా లూసేనా ఇవే? కాదు కాదు, మా లూసి కాదు. చీ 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 చీ. ఇప్పుడు తుడుస్తాడు ఇక చూడండి ఎట్లా తుడుస్తాడు. దానికి చిన్న పాపకు కూడా అట్లా తుడుతారో తుడరు. అసలు మా పిల్లలకు కూడా మేము ఎన్నడూ ఇలా చేయలేదు. మా అమ్మను మా బాపే చూసుకున్నారు. అయ్యో అదో మా సార్ అయితే అసలే చూసుకోలేదు మా పిల్లల్ని అయితే, మా అమ్మాయి చూసుకునేది. అగో చూడండి అగో.
ఆగు.
దీని టవల్ రెండు టవల్ పెట్టి తుడుస్తాడు ఇప్పుడు ఇక. ఒక టవల్ అయిపోయినాక ఒక టవల్, ఆ టవల్ అయిపోయినాక మళ్ళీ ఈ టవల్. అగో తుడువని చూడండి.
ఆగు. ఏయ్!
రుచి పాప, క్యూట్ పాప. అరే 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 అల్లరి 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 గారాబం.
ఏయ్!
చిన్నపిల్లలు ఎట్లా చేస్తారో ఇంతకంటే ఎక్కువ చేస్తుంది మా మీదనైతే. ఎక్కడికైనా కొత్త ప్లేస్ పోయినాకనైతే సైలెంట్గా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది. అగో చూడండి ఎట్లా తుడుస్తాడు. కానీ ఎందుకో మా లూసీకి బాగా హెయిర్ ఫాల్ అవుతుంది.
ఏయ్!
డాక్టర్ చెప్తే ఇది సీజన్ అమ్మా, ఏం కాదు, మీరు ఏం టెన్షన్ పడకండి అని చెప్తున్నాడు. కానీ నాకు బాగా హెయిర్ ఫాల్ అవుతుంది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా వెళ్తూనే లేము మేము ఈ హెయిర్ ఫాల్ తోటి.
ఆగు, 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 ఆగు.
తీసుకెళ్తలేము, ఎక్కడ తీసుకెళ్ళినా కూడా ఏమనుకుంటారు అని ఇక తీసుకెళ్తలేము, ఎక్కడ తీసుకెళ్తలేము, ఇంట్లోనే ఉంచి వెళ్తున్నాము.
ఆగు. అయిపోయిందా? ఆగు, ఆగు, ఆగు.
అయ్యో ఆగుతలేదు ఇక, తొందరగా తీసి ఇది అద్దా ఈ టవల్ వద్దు ఇక. బా
ఆగు.
ఏ చిన్న బతుకమ్మకైతే మళ్ళీ బుచ్చి బుడ్డిద నీకు అలా అయిపోయింది.
ఓ, ఓ.
బా వెళ్తాంది వెళ్తాంది ఆడుకోవడానికి వెళ్తాంది. కత్తం జంపు బాయ్.